ఈ సంస్థను మేము రన్ చేస్తున్నాము ఆర్ ఇండియాలో ఎఫెక్టివ్గా రన్ చేస్తున్నాము ఈ సంస్థను. ఎందుకంటే పబ్లిక్ సపోర్టు ఫుల్గా ఈ రెడ్ హెల్త్కి ఉంది. రెడ్ హెల్త్ స్టార్ట్ కాకముందు పేషెంట్ను ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి అనేది ఎవరికి చాలామందికి తెలియక తెలియక ఉండేది. ఇప్పుడు చాలామందికి అవేర్నెస్ వచ్చేసింది రెడ్ హెల్త్ గురించి. అంబులెన్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఏ నెంబర్కు కాల్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసింది. అందువలన ప్రతి పేషెంట్ ఇమ్మీడియట్లీగా కాల్ చేసిన వెంటనే అంబులెన్స్లో వాళ్ళ ఇంటి దగ్గరికి చేరుకుంటున్నాయి. వారు అక్కడి నుండి రెస్క్యూ చేసుకొని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. Not only in India, సర్వీసులలో వాళ్ళ వాళ్ళ ఆ, ఆ, అబ్బాయిలు కానీ, వాళ్ళ ఆ, ఎవరైనా సరే, జెంట్స్ కానీ లేడీస్ కానీ, ఇతర దేశాలలో అని లైక్ అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, రష్యా ఇక్కడ ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ సరే, అంబులెన్స్ కావాలంటే ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి కూడా మాకు కాల్స్ వస్తుంటాయి. ఇమ్మీడియట్లీ మేము అంబులెన్స్ వాళ్ళ ఇంటి దగ్గర పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత పేషెంట్ రెస్క్యూ చేసుకొని వారు అత్యవసరంగా ఆ, దగ్గర నియరెస్ట్ హాస్పిటల్ ఉన్నాము. మీ అందరి సహకారము, మీ యొక్క అందరి యొక్క ప్రోత్సాహంతోనే ఈ సంస్థ ముందుకు న- నడుస్తుంది. ఇంత ఇంకా ఇ- ఇప్పటి నుంచి కూడా ముందుకు నడు ఇంకా బాగా మంచిగా నడుస్తుంది అని చెప్పేసి ఆశిస్తున్నాము. మీ అందరి యొక్క ఆశీస్సులతో ఈ సంస్థ బాగా నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి అస్టే రెడ్ అంబులెన్స్తోని స్టాండ్ ఫస్ట్ స్టాండ్ ప్లస్ ఉండే, దాని దాని తర్వాత రెడ్ అంబులెన్స్ అయింది. అప్పటి నుంచి టైఅప్ ఉన్నాం. అయితే టూ థౌజండ్ సెవెన్ నైన్టీన్ నుంచి ఇప్పుడు చాలా చేంజెస్ అయిపోయింది సర్వీస్లో. ఇంత ముందు కొంచెం డిలే అవుతుండే, కానీ ఇప్పుడు ఎట్లా అంటే జస్ట్ కాల్ ఇవ్వగానే within eight minutes, maximum ten ten మినిట్స్లో. ఇంకా ఈ సర్వీసెస్ చాలా ఇంక్రిమెంట్ అయిపోయింది. వాళ్ళ tracking system, pilot system, H M system, వాళ్ళ టీమ్ లీడర్స్ ఎట్లా పని చేస్తున్నాం, ఇది మనం ఆ, నేను అనుకున్నా ఎట్లా చేస్తున్నాం అని, కానీ ఫిజికల్గా మేము పోయి కూడా మేము చెక్ చేసినాం వాళ్ళ టీం ఎట్లా పని చేస్తుంది ఎట్లా అని. రీసెంట్లీగా ఒక డెత్ అయిపోయింది. వాళ్ళు కేరళ తీసుకువెళ్ళాలి. కేరళ బై ప్లేన్ తీసుకువెళ్ళాలంటే పోలీస్ సర్టిఫికేట్ కావాలి, ప్లస్ కాఫిన్ బాక్స్ సర్టిఫికేట్ కావాలి, ఎంబామింగ్ ఒక సిక్స్ ఎయిట్ అవర్స్ పడుతుంది దానికి. కానీ వీళ్ళు ఇట్లా ఇంత విత్ ఇన్ ఫోర్ అవర్స్లో ఆ బాడీకి డిపార్చర్ చేసేసిండ్రు బై ఇయర్. అయితే ఆ వాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలా అంబులెన్స్ కూడా సర్వీస్ చాలా మంచిగా అయింది. Thanks to red ambulance వాళ్ళ టీమ్కి.
పాండమిక్ ఇయర్లో అంటే కోవిడ్ పీరియడ్లో మాకు ఈ స్టాండ్ హెల్త్ రెడ్ హెల్త్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. అంటే ఎవరు వాళ్ళ తల్లిదండ్రులు ఇడ్చేసారు, పిల్లలు డెడ్ బాడీకి ఇడ్చేశారు. అప్పుడు క్రిమేషన్కి ప్రాసెస్ చేయడానికి వీళ్ళు చాలా హెల్ప్ చేశారు. ఇంటి నుంచి మన పేషెంట్ కోవిడ్ పేషెంట్ తీసుకోవాలంటే కూడా అప్పుడు చాలా హెల్ప్ చేశారండి. వీళ్ళు చేసిన చాలా గుడ్ వర్క్ రియల్లీ అప్రిషియేట్ చేయాలండి. Thank you.